Hi everybody, welcome to Honey Stories. నేను మీ లక్ష్మి. వశిష్ఠ THE BEAST 94 episode యార్. <laughs> ఎందుకే సిగ్గు నా బామమ్మని? ఓయ్ కొయ్యకే, నీకు ఇష్టమే ఎలాంటి మాటలంటే అని హస్కి వాయిస్తూ అన్నాడు. భుజం మీద పంటిగాటు పెట్టేసి నాకేం ఇష్టం ఉండదు అంటూ సిగ్గుపడుతూ. ఎందుకే సిగ్గు, మనిద్దరం వేరు కాదు కదే, హార్ట్స్ రెండైనా హార్ట్ బీట్ ఒకటే, అది ఓవెన్లో డిక్లేర్ అయిందే డాల్ అని కిస్ చేసి, లంచ్ చేశాక బొజ్జు నైట్ ప్రోగ్రామ్, అప్పుడు నిద్ర అంటే ముక్కు మీద గుద్దుతా అన్నాడు వసి. ఏంటి నైట్ అయినా ఫిక్స్ అయ్యారా మీరు అంది నవ్వుతూ. ఐబ్రో రైజ్ చేసి ఏ కాదా పెదవి విరిచి ఓ don't know అని వయ్యారంగా ఒళ్ళు విరిచింది. చంపకే డాల్ అంటూ తెల్లగా మిసమిసలాడుతూ లేత తమలపాకులా ఉన్న పసిడి ఛాయలో ఉన్న పొట్టను చూసి వంగి తడి పెద్దవులు అద్ది మీసాలతో రుద్దాడు. ఒళ్ళంతా తీయటి పులకింత కలిగి మూనింగ్ సౌండ్ ఇచ్చి వసీ తలలోకి వేళ్ళు జొచ్చి లాగుతూ డిస్టర్బ్ చేయకు అంది హమ్మింగ్ వాయిస్తో. నోవెల్ చుట్టూ ముద్దులు పెడుతూ నాలుకతో నాభిలోతుని కొలుస్తూ, డిస్టర్బ్ కాదే ట్రైనింగ్ ఇస్తున్నా, నువ్వో పప్పువి, ముందే ట్రైనింగ్ ఇస్తే నాకు ఈజీ కదా అంటూ టీజ్ చేసి నడుము మీద చిరుముద్దులు అద్ది చిరుగాట్లు పెట్టాడు. నన్ను హింస పెట్టి ట్రైనింగ్ అంటారా అని జుట్టు చిన్నగా లాగింది. మెల్లగా ముద్దులు ముద్రలు వేస్తూ పైకి వచ్చి ఏం హింసించానే అని గడ్డాన్ని పళ్ళతో పట్టుకున్నాడు. అల్లరిగా నవ్వుతూ ఇది హింస కాదా అంది. కాదే శృంగార సరాగారు, నీలో క్యాపబిలిటీ ఎంత ఉందో టెస్ట్ చేయాలి కదా అని కళ్ళు ఎగరేశాడు. మీ టీజింగ్ ఆపండి స్వామి, మీ అంత తెలివైందని కాదని ఒప్పుకున్నాను, పదండి 2 అవర్స్ అయింది, లంచ్ చేయరా, అత్తయ్య వాళ్ళు ఏమనుకుంటారు అంది మూతి ముడిచి. వాళ్ళు మన ఏజ్ దాటి వచ్చిన వాళ్ళే బంగారం, సో వాళ్ళు వీళ్ళు ఏమనుకుంటున్నారనే ఆలోచన మానేసి మనకంటూ పర్సనల్ స్పేస్ ఉండాలనుకో పద అన్నాడు వసి. వసి పెదవుల మీద చిరుముద్దులు అద్ది I love you అంది నవ్వుతూ. లవ్ you two బంగారం అని కిస్ చేసి బెడ్ దిగి వాష్రూమ్లోకి వెళ్ళాడు ఫ్రెష్ అవడానికి వశిష్ఠ. నార్మల్ వేర్ వేసి బెడ్ మీద పెట్టి తన డ్రెస్సెస్ పక్క రూమ్లో ఉండడంతో వెళ్ళింది ప్రజ్ఞ. న్యూస్లో మహా చెప్పింది విని అడ్డమైన కారు కోతలు కూస్తూ ప్రజ్ఞ కోసం తప్పుగా వాగుతున్న అనుషాని ఈడ్చి కొట్టింది కౌసల్య. తనని కొట్టడంతో ఈగో హర్ట్ అయ్యి హిస్టరిక్గా అరుస్తూ, నీ పెద్ద కూతురు ఎవన్నో వలవేసి పట్టి సంతోషంగా ఉందని చంకలు గుద్దుకోకు, దాన్ని కబళించే రాబందు ఉన్నాడు, దాని బ్రతుకు ఎంగిలాకు చేస్తాడు చూడు, ఇప్పుడు ఓ ఎగిరిపోతున్నావు, నన్నే కొడతావా, నా ఏడుపు నీ కూతురికి తగులుతుంది అంటూ చేద పేలినట్లు పేలింది అనుష. ఏం వాగుతున్నావు అంటూ కోపంగా ప్రశ్నించారు రామకృష్ణ. నేను వాగిందే కనిపిస్తుందా, మీ పరువు బజారుకి లాగిన ఆ వగలాడి కనిపించదే, నేను నిజం మాట్లాడుతున్నా. మీరు పెళ్లి కుదిర్చే ముందే ప్రజ్ఞ ఒక డబ్బున్నవాడితో ఎఫ్ఐఆర్ పెట్టుకుంది. మీకు చెప్పలేక పెళ్లి టైంకి ఎస్కేప్ అయింది. వాడి అవసరం తీరాక దాన్ని ఎగిరి తన్నాడు అంది అక్కసుగా తను ఆడపిల్ల అనే మర్చిపోయి. చిన్న కూతురి కుళ్ళు బుద్ధి చూసి ఆశ్చర్యపోవడం రామకృష్ణ వంతయి. కౌసల్య ఏంటి ఇదిలా మాట్లాడుతుందని ప్రశ్నించారు. మీరు ఇప్పుడే విన్నారే, మాది ఎప్పుడూ అంతే, అమ్ముల మీద విషం కక్కుతూనే ఉంటుంది. పెళ్లికి ముందు నా బిడ్డ ఎవరినీ ప్రేమించలేదు. పెళ్ళి అనగానే తన మొహంలో విరిచిన అందమైన నవ్వే అందుకు సాక్ష్యం అందామె. నాకేం అర్థం కావడం లేదు. ఆవిడేమో మా అన్నయ్య అంటూ వరుసలు కలుపుతూ చెప్పింది. ఇదేమో ఏదేదో వాగుతుంది. అంతా అయోమయంగా ఉందంటూ తల పట్టుకున్నారు రామకృష్ణ. మీరు ఆందోళన పడకండి, మన భరత్ అన్నీ తెలుసుకుంటాడు అని నీళ్లు తెచ్చి తాగనని ఇచ్చింది కౌసల్య. రూమ్లోకి వెళ్ళి షెల్ఫ్లో ఉన్న బుక్స్ బట్టలన్నీ లాగి పడేసి జుట్టు పీక్కుంటూ గట్టిగా అరిచింది ఇరిటేషన్తో ఫ్రస్ట్రేషన్ పీక్కెళ్ళిన అనుష. ఇది దీని గోల దరిద్రంగా దాపరించింది ఇంటికని చిరాకు పడుతూ కిచెన్లోకి వెళ్ళింది కౌసల్య. పడక కుర్చీలో వాలి కళ్ళు మూసుకుని ప్రజ్ఞ రూపాన్ని తలుచుకుంటూ కూతురి స్వచ్ఛమైన నవ్వు గుర్తుకు తెచ్చుకుని, ఈ అసమర్థుడైన తండ్రిని క్షమించు తల్లి, లోకానికి జడిచి నిన్ను దూరం చేసుకున్న దౌర్భాగ్యాన్ని అని కంటి కొనల నుండి కన్నీళ్లకు స్వేచ్ఛనిచ్చారు రామకృష్ణ. లంచ్ చేశాక అందరూ హాల్లో సిట్టింగ్ వేసి పూజ ఏవి తీసిన పిక్స్ చూపించు అన్నారు వాసుదేవ్. ఫోన్ తీసుకుని టీవీ కనెక్ట్ చేసి ఆన్ చేసింది పూజ. పెళ్లి ఫొటోస్ అన్నీ చూస్తూ నీలో మంచి వర్క్ స్కిల్ ఉంది పూజ, ఫోన్లో అయినా ఫొటోస్ బాగా తీసావని మెచ్చుకున్నారు వాసుదేవ్. Thank you sir అంది నవ్వుతూ పూజ. ఇది ఆఫీస్ కాదు సార్ అనడానికి, అంకుల్ అని పిలువు అని చెప్పి, అవును గౌతమ్ ఒక ఫోటోలో అన్నాడు, చాలా స్టిల్స్ ఇచ్చాడు కదా, ఏవి అవి అని అడిగాడు. నేను అదే చూస్తున్నాను మావయ్య. ఏ దెయ్యం నా ఫొటోస్ ఏవే అని అడిగాడు గౌతమ్. నిన్ను సపరేట్గా తీసా, వెయిట్ సూపర్ హీరోలా ఉంటావు, మా బ్రో నీ దరిదాపులో కూడా రాలేడు అంటూ ఇకిలించింది పూజ. వెలిగిపోతున్న మొహంతో నిజంగా అంత బాగా తీసావేంటే అని సంబరంగా అడిగాడు గౌతమ్. చాలా అంటూ సాగదీసి గౌతమ్ ఫిక్స్ పెట్టింది పూజ. స్నాప్చాట్ యాప్లో ఫొటోస్ వింత వింత ఆకారంలో గౌతమ్ టీవీ మీద స్క్రోల్ అవుతుంటే వాటిని చూస్తూ మెల్లగా అర్థం చేసుకుని గొళ్ళుని నవ్వారు అందరూ. గౌతమ్ ఫేస్ మాడిన మసాలా దోశ అయ్యింది. రే గౌతమ్ అదిరిపోయావరా అని గట్టిగా నవ్వారు వాసుదేవ్. ఏ దెయ్యం ఏంటివి అంటే అరిచాడు. నీవే గౌతమ్ సరిగ్గా చూడు అంది హేలిపోతూ. నేను అలా ఉన్నానంటే దొంగ సచ్చిందాన అంటే అరిచాడు. నీ ఫేస్ అలా ఉంటే అలా ఉన్నావు అంటావేంటి, సత్వరం వచ్చింది ఏంటి నీకు? స్నాప్చాట్లో ఫోటోలు తీస్తావే చచ్చేవే నా చేతిలో అంటే షర్ట్ క్రాఫ్ మడత పెడుతూ పూజ మీదకి వెళ్ళాడు గౌతమ్. ఆవ్ ఇదిగో నన్ను కొడితే గొడవలు అయిపోతాయి చెబుతున్నా అంటే తర్జన చూపించి పరుగులు తీసింది పూజ. నిన్ను వదిలితే నా బ్రాండ్కి మాట వచ్చేదు, నీ తోలు ఒలిచేయాలి రాక్షసి, నీకు బాగా కొవ్వు ఎక్కువైంది అంటూ పరుగు తీశాడు గౌతమ్. భలే పిల్లలే అని నవ్వుకుంటూ నేను పంతులు గారితో మాట్లాడతాను శాంతి ముహూర్తం గురించి అని లేచి వెళ్ళింది మహా. అది విన్న వశిష్ఠ కళ్ళు మైక్రోమాక్స్ లైట్లా వెలుగులు చిమ్మాయి. అది చూసి ఏమోయ్ ఒక నెల రోజులు మంచి పట్టున్న ముహూర్తమే పెట్టమను అంటూ అరిచి మరీ చెప్పారు. ట్రైనింగ్ టేబుల్ దగ్గర ఫ్రూట్స్ కట్ చేస్తున్న ప్రజ్ఞ బొగ్గలు సింధూరవర్ణం దాల్చి గబాలను కిచెన్లోకి వెళ్ళిపోయింది సిగ్గుపడుతూ. కొరకొర కాల్చేలా చూస్తున్నారు కోపంగా వశిష్ఠ. పూజని కాసేపు ఏడిపించి మెల్లగా వచ్చి వసి పక్కన చేరి, బావ ఏంటి అంత సీరియస్గా ఉన్నావు అని అడిగాడు గౌతమ్. మీ బావ ఎన్నరంతా తగలబడుతుంది, చల్లని పానీయం ఏదైనా తెచ్చి తాగించి మంట చల్లారుతుంది అని కూల్గా చెప్పారు వాసుదేవ్. డాడ్ నువ్వెంత కుళ్ళిపోతావని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అంటూ అరిచాడు. <laughs> My dear son, అవును నేను కుళ్ళిపోతున్నా, అయితే ఏంటి అని కళ్ళు ఎగరేసి, ఎక్కువ అరిస్తే 2-3 months post phone చేస్తే కార్యాన్ని రోగం సక్కంగా కుదురుతుంది అంటూ టీచ్ చేశారు. మీరు నా డాడ్ కాదు నా ఎనిమి అంటూ చిందులు వేశాడు వసి. Thanks అంటూ స్టైల్ కొట్టారు. మావయ్య నువ్వు ఇంత సెల్ఫిష్వే, అందుకే అతను నీకు బడిత పూజ చేస్తుంది అన్నాడు గౌతమ్. రే నీ టంగిచ్చింగ్ నా దగ్గర వెళ్ళబోస్తే నీ పెళ్ళి 1 year తర్వాత చేస్తా చూసుకో అంటూ వార్నింగ్ ఇచ్చారు వాసుదేవ్. మావయ్య అంటూ అరిచాడు. అరిస్తే నెల పెంచుతా అంటూ కాలు ఊపుతూ నవ్వారు. శాడిస్ట్ డాడ్, సైకో మామ. రే ఏం నీళ్ళు గారు ఇద్దరు పబ్బులు ఆ అమ్మాయిలు అంటే భలే ఎంజాయ్ చేసేవారు కదరా, ఏదైనా అంటే నాకెదురు చెప్పేవారు, ఎలా ఉంది దెబ్బ అదిరిపోలే అని నవ్వి, ఇక మీకు ఉంటుంది రా రోజు గానా బజానే, నా కోడలు కూతురు నా మాటే వింటారు, నోరెత్తితే పస్తులే మీ బ్రతుకులు, ఇది నా టైం మూసుకుని కూర్చోండే, నకరాలు దొబ్బితే చెప్పాగా మోతే అంటూ యాటిట్యూడ్గా చెప్పారు. మామ్ మామ్ అంటూ అరిచాడు ఉక్రోషంగా వశిష్ఠ. అరిచి ఎనర్జీ వేస్ట్ చేసుకోకు తాపీగా అంటూ రూమ్కి వెళ్ళారు వాసుదేవ్. ఫోన్ కట్ చేసి వచ్చి ఏంటి నాన్న అరుపులు అని అడిగి, శాస్త్రి గారు మీ కార్యాన్ని వారం తర్వాత పెట్టారు, చాలా మంచి ముహూర్తం అంట అని ఉత్సాహంగా చెప్పింది మహా. గుర్రుగా చూస్తూ మొహం మాగిన టమాటాలు మార్చాడు వసి. కిసుక్కుని నవ్వాడు గౌతమ్. ఒక్కటి పీక్ చంపుతా నవ్వితే అని, మామ్ 1 వీక్ అంటే I can't అంటూ హెయిర్లో వేలు పెట్టుకుని లాక్కుంటూ ఇరిటేట్ అయ్యాడు వసి. నా బంగారం కాదు మన ఇంటి వారసుడు వచ్చే ముహూర్తం నాన్న అంటూ గడ్డం పట్టుకుని బతిమలాడింది మహా. అది వింటున్న ప్రజ్ఞ తలబాదుకుంది వెనక నుంచి. నువ్వేంటే నెత్తి కొట్టుకుంటున్నావు అంటే అరిచి, కొడుకు అనే సెంటిమెంట్కి మెల్లగా కరిగి సర్లే కొడుకు అన్నావు అని ఊరుకుంటున్నా అంటూ మూతి బిడాయించాడు వసి. వారిని రాబోయే కొడుకంటే అప్పుడే ఎంత ప్రేమ బావ నీకు అంటూ టీచ్ చేశాడు గౌతమ్. రేపు నువ్వైనా అంతే మూసుకో అంటూ కోపంగా లేచి పైకి వెళ్ళాడు వసి. పక్కున నవ్వేస్తూ భలే కొడుకేస్తానని గౌతమ్. నెత్తినోడు వీకి వేషాలు వేకి మండితే వెనక్కొచ్చి వాయిస్తాడు, అసలే ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు అని నవ్వింది మహా. ఫ్రూట్స్ కట్ చేసుకొచ్చి తలో బౌల్ ఇచ్చి ఒక బౌల్ పైకి వసీకి తీసుకెళ్ళి ప్రజ్ఞ. ప్రజ్ఞ వెళ్ళాక ల్యాండ్ ఫోన్ నుండి ఈవెంట్ వాళ్లకు కాల్ చేసి ఫస్ట్ నైట్ అరేంజ్మెంట్ చెయ్యాలి అని చెప్పింది మహా. యాపిల్ ముక్క గొంతు అడ్డం పడి ఆపిరితీపిరవుతూ గుటుక్కుమని మింగి, అత్త 1 వీక్ అన్నావు అని అయోమయంగా అడిగాడు గౌతమ్. సర్ప్రైజ్ చేస్తున్నా అని, రే వాడి చెవిలో ఊదేవే అనుకో నీ చెవి మీద పెడతా అని బౌల్ తీసుకుని రూమ్కి వెళ్ళింది మహా.
తల పంకిస్తూ భలే ఫ్యామిలీరా బాబు, మా అత్తలా అందరూ అత్తలు ఉంటే ఆత్మబలం మూవీ నాటి ఉమ్మడి కుటుంబాలు రోజులు వచ్చేయవు అనుకుంటూ రూమ్కి వెళ్ళాడు గౌతమ్. బెడ్ మీద మిన్నుని దగ్గర తీసుకుని బొజ్జున్నాడు వశిష్ఠ. మెల్లగా పిల్లిలా వచ్చి చూస్తుంది. హాయిగా పడుకున్న ఇద్దరిని చూసి నవ్వుకుంటూ బౌల్ టేపాయ్ మీద పెట్టి బెడ్ మీదకు చేరి వసీ వెనుక నుంచి హక్ చేసుకుంది ప్రజ్ఞ. వెనుక హక్ చేసుకుని పడుకుని మెడ మీద తన పెదవులు అద్దుతూ కోడి నిద్ర అంటూ చెవిలో మెల్లగా గుణిగింది ప్రజ్ఞ. పోవే, నువ్వు వయసు పెట్టినా నేను మెల్టవను. అసలు మెల్టవరా అంటూ హస్కీ వాయిస్తో అడిగి చెవిని తన పెదవులతో లాగుతూ నడుము చుట్టూ చేతులు వేసి చుట్టేసింది. ఏయ్, నన్నే రెచ్చగొడితే నెక్స్ట్ ఏం జరిగినా నాది పూచీ కాదు అని ప్రజ్ఞ వైపు తిరిగి ఏంటి నకరాలు అన్నాడు వశిష్ఠ. నకరాలు కాదు బాబు, లవ్ is ప్యార్ అంది నవ్వుతూ. ఇవన్నీ ఎప్పుడు పుట్టాయే అంటే కళ్ళు ఎగరేశాడు వసి. మూతి మూర ముందుకు తెచ్చి ముడిచి గుర్రుగా చూసింది. మాట్లాడవేంటే ఎప్పుడు పుట్టాయంటే సమాధానం లేదు. ఫలానా రోజు నుండి కలిగింది I love you అని ఎప్పుడైనా లవ్ ఎక్స్ప్రెస్ చేసావంటే నిజమ్మాడ, ఇప్పుడు మాత్రం ఇసుక ప్యార్ అంటావే అని నడుముని గట్టిగా ప్రెస్ చేశాడు వసి. ఆవ్ అంటూ అరవబోయింది ప్రజ్ఞ. టక్కున తన పెదవులతో నోరు మూసేసి అరుపుని బయటకు రానివ్వలేదు. తీయని ముద్దుకి మెల్టవుతూ వసి హెయిర్లోకి వేలు జొచ్చి లాగుతూ తన ఇష్టాన్ని చూపించింది ప్రజ్ఞ. మెల్లగా వదిలి బేబీ ఉందని ఊరుకుంటాను, లేకపోతే కొరికేద్దురు అన్నట్టు పెదవంచుని కిస్ చేస్తూ చెంపల మీద నిమురుతూ నోరు తెరిచే చెప్పాలా మీరంటే ప్రేమని, గుండెలో ఉన్న మీకు తెలియదా అంటూ ఆరాధనగా చూసింది. అలా తెలిసింది కాబట్టే ఎంత పిచ్చి నువ్వంటే మడ్డి పిల్ల అని నవ్వారు వశిష్ఠ. లేచి ఫ్రూట్స్ బౌల్ తీసుకుని పీస్ తీసి వసీ నోటికి అందించింది ప్రజ్ఞ. తింటూ ప్రజ్ఞోడిలో తలపెట్టుకుని పడుకుని డాల్ ఫుల్ డిసప్పాయింట్ 1 వీక్ అన్నదే నీ అత్త అంటూ గారంగా అన్నాడు వసి. ఫ్రూట్స్ తినిపిస్తూ మన మంచికే కదా అని వంగి నుదుటిని కిస్ చేసింది. ప్రజ్ఞ మెడ చుట్టూ చేతిని వేసి దగ్గరకు లాక్కుని నోట్లో యాపిల్ ముక్కని తన నోటికి అందించి వదిలి మన బుజ్జి బేబీ కోసం అందని ఊరుకున్నా, లేకపోతే నిన్ను ఎత్తుకుపోదు నీటైనా అన్నాడు నవ్వుతూ. చిరుకోపంగా చూస్తూ మీకు అదే యావ అంది. ఈ వయసులో అది కాక ఏమి ఉంటుందే, ఇంకా నీ మీద లవ్తో మడి కట్టుకుని కూర్చున్నా, ఇంకా ఆగాలంటే నా వల్ల కాదమ్మా బొమ్మ అంటూ పచ్చగా పసిడి చాయలో మెరుస్తున్న పొట్ట మీద గాఢంగా చుమ్మించాడు వశిష్ఠ. మిన్ను ఉందని తల పట్టుకుని నిమిరింది ప్రజ్ఞ. నా స్టోరీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేయండి బడ్డీస్.